అన్ని కోట్ల సంవత్సరాలు ఒక కన్యను దానం చేస్తే వాళ్ళు వాళ్ళ పెద్దలు 21 తరాలు వాళ్ళు స్వర్గలోకంలో ఉంటారట. అలాగే చంద్రమండల పర్యంతం కొతరా శేర్వసహస్రావతానే, మనం భూమి మీద నుండి ధాన్యపు గింజలు ఒకదాని మీద ఒకటి పేర్చుకుంటూ పోతే చంద్రమండలానికి ఎన్ని కోటాను కోట్ల గింజలు అవుతాయో అన్ని కోట్ల సంవత్సరాలు ఒక కన్యను దానం చేస్తే వాళ్ళ పెద్దలు తరిస్తారు. మాసై ధ్రువమండల పర్యంతం మనం మెనుగులు ఉంటాయి కదండి, ఆ మెనుగులు ఒక దాని మీద ఒకటి కింద పేర్చుకుంటూ పోతే నక్షత్ర మండలం కనబడుతున్నటువంటి ప్రాంతానికి ఎన్ని కోటాను కోట్ల ఎదురవుతాయో అన్ని కోట్ల సంవత్సరాలు ఒక కన్యను దానం చేస్తే మనము మన పెద్దలు కూడా తరిస్తారట. అలాగే గంగా బాలుకాభి సప్తర్షి మండల పర్యంతం మనం గంగా తీరం నుండి సప్తర్షులు కనబడేటువంటి ధ్రువమండలంలో ఆ అంతరిక్షంలో సప్తర్షులు ఉన్న ప్రాంతంలో ఎన్ని ఈ యొక్క అన్ని అడుగులు వేస్తే అన్ని కోట్ల అడుగులు అవుతాయి, అన్ని కోట్ల సంవత్సరాలు పెద్దలు మన యొక్క తరిస్తారని చెప్పి ఈ కన్యాదానం చేయడం వల్ల చెప్పబడుతోంది. కాబట్టి అటువంటి కన్యను ఎవరికి దానం చేయాలి? ఎవరు పడితే వాడు తాగుబోతుడికి తిరిగిపోతుడికి దానం చేస్తే అర్థం రాదండి. వాడు సక్రమమైనటువంటి వాడై ఉండాలి, ఆ కన్యను ఉద్ధరించగలిగిన వాడై ఉండాలి, మంచివాడై ఉండాలి. అంతేగాని రోడ్డు మీద పడితే ఎవడు పడితే వాడి కన్యను దానం చేసినా కన్యాదానం పడితే వచ్చేసిందంటే మీకు రాదు. ఆ పిల్ల ఏడవకూడదు. ఆ అత్తవారింటికి వెళ్ళిన తర్వాత ఆ పిల్ల చాలా సంతోషంగా ఉండాలి. అటువంటి సంబంధాన్ని కనుక తెచ్చి పెళ్లి చేయాలి తప్ప ఎవడు పడితే వాడు చేసేసింది నాకు కన్యాదానం పడితే వచ్చేసిందంటే మీకు రాదండి. కాబట్టి పెళ్లి చేసినప్పుడు ఇవన్నీ కూడా ముందు వాళ్ళ తరం ఏమిటి, వాళ్ళ వంశం ఏమిటి, వాళ్ళ కీర్తి ఏమిటి, వాళ్ళ గొప్పతనం ఏమిటి అని ఇందాక మనం చెప్పుకున్నాం అమ్మవారి గురించి అయ్యేవారికి కూడా తాతలు ముత్తాతలు. అలాగే వాళ్ళ వంశ ప్రతిష్టల గురించి తెలుసుకుని వాడు సరైన వాడు కాదా అవునా కాదా చూసుకుని తన కుమారాభ్యామిరంబాం పాద్యం పాదాలు అడగండి, పట్టుకొస్తారు పంతులు గారు. ఉభాభ్యామిరంబాం పాద్యం నమోస్వనంతాల సహస్రమూర్తయే సహస్రపాదాక్ష నక్షత్రమైన చాలు. ఉభాభ్యామనం వాం పాద్యం నమోస్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే ఇలా వీళ్ళ సహస్ర ముందు పాలు పోయామా తర్వాత నీళ్ళు పొద్దుగానే. సహస్రనామ్నే ప్రజారజాత్రే సహస్రకోటి యుగధారిణే నమః. పృథివ్యాం యాని తీర్థాని తాని తీర్థాని సాగరేత్ సాగరేత్ సర్వతీర్థాని పదే విప్రస్థ దక్షిణే.
అంటే ఇవి అడ్డుతానే కదండి.
2 నక్షత్రం వేయండి. మూడు సార్లే, మూడు సార్లే.
చూసా నువ్వు నెలలు టైప్ చేసింది.
దండం పెట్టుకోండి. అలాగే కాళ్ళు కడుగుతున్నట్టుగా స్వామివారి కాళ్ళు కడుగుతున్నారు మీరు, ఆ భావన ఉండాలి.
అటు నుండి వెళ్ళమంటే నువ్వు వెళ్ళలేవు.
అంతేకాని వెండి కిరీటాన్ని మీరు కడుగుతున్నట్టుగా అక్కడ కట్టుకోలేదు. స్వామి అంటున్నాడు కదా, పాదాలు ఇటే ఉండాలి. ఈ కావాలని ఇటు వచ్చి పడి పాదాలు పెట్టుకోవాలి. మనకి ఇటుకొచ్చి మన స్వామి తిప్పేస్తారంటే అలా.
వెళ్ళిపోతుంది.
ఓహం నమోస్వరంతాల సహస్రమూర్తయే సహస్రపాదాక్షిధర్వాహవే. మొత్తం పోసేయండి, మొత్తం పోసేయండి.
కెమెరా ఒక్కడ, నువ్వు ఒక్కడ దృష్టి పెడితే ఎలాగ ఉంటుంది.
వేశారమ్మా పాలు పాలు 2 లక్షలు వేయండి నాయనా.
జనాలు మిస్ అయిపోయారు.
వాయించు, బ్యాండ్ వాయించు ఒక్కసారి.
నీకు ఎప్పుడు నేర్పించి నేను ఇది ముసలి
బ్రహ్మ కడిగిన పాదం చెప్పు ఒకసారి వస్తే. ఓం నమోస్మరం తావ సహస్రమూర్తే సహస్రపాదాక్షే శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాన శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
నాలుగు కడుతుంది, ఏ కన్నుతో చూస్తాడో తెలియదు. వచ్చిన
టెక్నాలజీ వాళ్ళే వస్తున్నాడు. జూమ్ అయిపోయిందిరా, జూమ్ తగ్గించరా.
పంతులు గారు కొత్తగా తీస్తున్నారు ఇప్పుడు. జూమ్ పెట్టి.
ఇప్పుడు జూమ్ తగ్గించాలి. బా, ఏం కెమెరామెన్ నువ్వు ఎప్పుడు
ఇప్పుడు కాళ్ళు కడిగారండి, కన్యాదానం చేయాలి.
మరి అది తీక అటు అలా కాలు కవర్ చేసుకుని చాలు. బ్లాక్ చేయి మార్కెట్.
కార్యకర్తల.